ఉన్నతమైన జీవితాన్ని జీవించడానికి ఇశ్రాయేలు దేవుని పిల్లల మధ్య తన నివాసం ఏర్పాటు చేసుకునే స్థితిలోనికి రాగలిగింది. ఎలా రాగలిగింది? తన పాత జీవితాన్ని మార్చుకున్నది, తన పాత జీవితాన్ని విడిచిపెట్టింది. గనుకనే రాహాబు ఉన్నతమైన శ్రేష్టమైన మంచి జీవితం ఇశ్రాయేలు మధ్య క్రీస్తు వంశావళిలోకి రాగలిగే ఆ శ్రేష్టమైన స్త్రీగా మార్చబడింది. ఎప్పుడు? పాత జీవితాన్ని వదులుకున్నది, పాత జీవితాన్ని అసహించుకుంది, పాత జీవితాన్ని విడిచిపెట్టింది. అది వదులుకొని నవీన స్వభావం, క్రొత్త జీవితాన్ని ధరించుకున్నది కనుకనే ఆమె ఎంత ఆశీర్వాదకరంగా స్త్రీ మార్చబడిందో, ధన్యురాలుగా మార్చబడిందో. అటువంటి జీవితం నీకు నాకు కావాలి అని ఆశపడతామా? ఈ రాత్రి ఒక అవకాశం ఉన్నది. ఈ రాత్రి దేవుడు మనకిచ్చాడు ఒక అవకాశం. సరిదిద్దుకొని, సరిచేసుకొని ఉన్నతమైన జీవితం, ఉత్తమంగా శ్రేష్టమైనదిగా కొత్త జీవితం జీవించడానికి దేవుడు మన ముందు కొన్ని నిమిషాలు మన ముందు ఉంచాడు నూతన సంవత్సరంలో వెళ్ళడానికి. కాబట్టి ఈ రాత్రి ఎవరికి వారంగానే స్వపరీక్ష చేసుకుంటే, సరి చేసుకుంటే, సరిదిద్దుకుంటే, ఆ నూతన సంవత్సరంలో మన అడుగు పెడితే దేవుడు ఆ సంవత్సరం అంతకంతకు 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 నువ్వు వర్ధిల్లుతావేమో, అంతకంతకు అంతకంతకు ఆశీర్వదింపబడతావేమో, అంతకంతకు నీవు నీ బిడ్డలు, నీవు నీ కుటుంబం దీవించబడతారేమో. అటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదం మీ మీదకి వచ్చునుగాక. ఆ విధంగా దేవుడు ఆశీర్వదిస్తాడేమో. రండి, ఒక వ్యక్తి ఎలాంటి జీవితం, ఎలాంటి స్థితిలోకి వచ్చాడు, ఎలా మార్చబడ్డాడో ఒక 3 సంగతులు నేను చెప్పి ముగించడానికి ఇష్టపడతాను. ఇదిగో పాతవి గతించును, ఇదిగో సమస్తము క్రొత్తవై. తన జీవితంలో పాత జీవితంలో ఎలా ఉన్నాడు, క్రొత్తగా అయిన తర్వాత ఎలా ఉన్నాడు, ఒక సంగతి మీ జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ఇష్టపడతాను. రండి, మార్కు సువార్త 5వ అధ్యాయం 15వ వచనంలో నుండి ఈ వ్యక్తి గురించి 3 మాటలు మీకు జ్ఞాపకం చేయాలని నా ఆలోచన. ఒక చదువుతారా? మార్కు సువార్త 5వ అధ్యాయం 15వ వచనంలో బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండుట చూచి భయపడిరి. సరే, ఇక్కడ మనం దేవుని వాక్యాన్ని చదువుతూ వచ్చాం. ఒక వ్యక్తి ఎలా ఉన్నాడు, ఎలాంటి స్థితిలోకి వచ్చాడో అక్కడ వచనం మనకు రాయబడుతూ వచ్చింది. పాత జీవితంలో ఎలా ఉన్నాడు, మారిన తర్వాత నూతన జీవితం వచ్చిన తర్వాత ఎలా ఉన్నాడో మీకు కొన్ని పోలికలు లేక